అడ్డంగా బుక్కైన లలిత జ్యువెల్లరీ అధినేత. డబ్బులు ఊరికే రావు, డబ్బులు ఊరికే రావు అంటూ తరచూ మీడియాలో ప్రత్యక్షమయ్యే లలిత జ్యువెల్లరీ అధినేత Kiran Kumar GST input tax credit పేరుతో ఎంతో కొంత నొక్కేయాలనుకున్నారు. కానీ అధికారులకు చిక్కిపోయారు. పక్క షాపులోనో వెరిఫై చేసుకోండి అంటూ కస్టమర్లకు సూచనలిచ్చే ఆయన జీఎస్టీ రిటర్న్స్లో మాత్రం తప్పుడు లెక్కలు ఇచ్చారు. హైదరాబాద్ పంజాగుట్టలోని లలితా జ్యువెల్లరీ 2017 నుండి 18 సంవత్సరానికి GST input tax credit GSTR.9 పేరుతో రూపాయలు 56.61 కోట్లను క్లెయిమ్ చేసుకున్నారు. కానీ ఆయన సమర్పించిన రిటర్న్స్ లెక్కల ప్రకారం రూపాయలు 41.22 కోట్లే రావాల్సి ఉన్నది. వాస్తవానికి రావాల్సిన అమౌంట్ కంటే రూపాయలు 15.39 కోట్లు ఎక్కువ పొందినట్లు తేలింది. ఈ తప్పుడు లెక్కలను వెరిఫై చేసిన స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్టుమెంటులోని జీఎస్టీ విభాగం అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఇదే విషయాన్ని CAG, Comptroller and Auditor General కూడా ఆడిటింగ్ సందర్భంగా దీన్ని పసిగట్టింది. జీఎస్టీ విభాగం అధికారులను నిలదీసింది. లలిత జ్యువెల్లరీ సమర్పించిన జీఎస్టీ రిటర్న్స్ వివరాలను ఇవ్వాల్సిందిగా ఆదేశించింది. వాటిని అందుకున్న తర్వాత విశ్లేషించి అధికారులను వివరణ కోరింది. చివరకు 2022 జూలైన అధికారుల నుంచి కాగ్కు రిప్లై వెళ్లింది. రిటర్న్స్లో తప్పుడు లెక్కలు చూపించినట్లు గుర్తించామని, డిఆర్సీ 1 ప్రకారం లలిత జ్యువెల్లరీకి నోటీసులు ఇచ్చామని, అదనంగా పొందిన రూపాయలు 15.39 కోట్లలో రూపాయలు 14.85 కోట్ల మేర రివర్సల్ అయిందని కాగ్కు పంపిన రిప్లైలో ఆఫీసర్లు పేర్కొన్నారు. కానీ మిగిలిపోయిన రూపాయలు 53.52 లక్షలకు సంబంధించి డిపార్టుమెంటు అధికారులు ఇప్పటివరకు వివరణ ఇవ్వలేదని తన నివేదిక 2022 నుండి 23లో కాగ్ పేర్కొన్నది. ఆడిటింగ్ ప్రాసెస్ పూర్తయ్యే నాటికి గతేడాది ఏప్రిల్ చివరి వరకు జీఎస్టీ అధికారుల నుంచి వివరణ అందలేదని కాగ్ తన నివేదికలో వివరించింది. రాష్ట్రంలో రాండంగా టాప్ 50 ఎక్కువ జీఎస్టీ రిటర్న్స్ సమర్పిస్తున్న కంపెనీల వివరాలను ఆడిటింగ్ చేసినప్పుడు లలిత జ్యువెల్లరీ పంజాగుట్ట బ్రాంచ్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఆ కంపెనీ నుంచి ఇంకా రావాల్సిన రూపాయలు 53.52 లక్షలకు సంబంధించి అధికారులు వసూలు చేశారో లేదో వచ్చే సంవత్సరం అసెంబ్లీకి సమర్పించే ఆడిట్ రిపోర్టులో వెల్లడి కానున్నది. డబ్బులు ఊరికే రావు అంటూ ప్రజలకు జాగ్రత్తలు చెప్పే లలిత జ్యువెల్లరీ మాత్రం ప్రభుత్వం నుంచి తప్పుడు లెక్కలు సమర్పించి ఏకంగా రూపాయలు 15.39 కోట్లను పొందడం గమనార్హం.